నేడు కన్య మరియ సందర్శన ఉత్సవాన్ని కొనియాడుతున్నాం. నేడు మనం ధ్యానం చేసుకునే సువిశేషము లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం నుండి యాభై ఆరు వచనం వరకు. గాబ్రియల్ సన్మనస్కుడు మరియ మాతతో తెలియజేశాడు, నీ చుట్టమగు ఎలిజబెత్తమ్మను చూడుము, ఆమె గొడ్రాలు, వయసు మళ్ళినది కదా, ఆమె గర్భము ధరించి ఇది ఆరో మాసము అని తెలియజేసినప్పుడు మరియ తల్లి ఎలిజబెత్తమ్మకు సహాయం చేయటానికి నిర్ణయించుకుంది. ఎందుకంటే ఆమె దైవ పిలుపు పొందిన నాటి నుండి ఆమె దేవమాతని, దేవమాతగా అందరికీ సహాయం చేయాలని ఆ తల్లి తెలుసుకుని ఎలిజబెత్తమ్మకు సేవలు చేయటానికి జకర్యా గృహములో ప్రవేశించి సుమారు మూడు మాసములు ఆమెకు సహాయం చేసినది. ప్రియా సహోదరి సహోదరులారా, కన్యమరియా ఎలిజబెత్తమ్మను సందర్శించినప్పుడు ఎలిజబెత్తమ్మ ఎంతో సంతోషపడింది. నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట ఎలాగూ ప్రాప్తించను? నీ వందన వచనము నా చెవిని సోకగనే నా గర్భమందలి శిశువు ఆనందముతో గంతులు వేసెను అని ఎలిజబెత్తమ్మ తెలియజేస్తుంది. మరియ తల్లి యొక్క దర్శనము ఎలిజబెత్తమ్మకు ఆనందాన్ని ఇచ్చింది, సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే ఇది మహాభాగ్యముగా పరిగణించింది. మరియ తల్లి తనతో పాటు తన గర్భములో ఉన్న యేసు ప్రభును కూడా తీసుకెళ్ళింది. యేసు ప్రభు ఎక్కడికి వెళితే అక్కడ ఆనందము, సంతోషము. ఎలిజబెత్తమే కాకుండా ఎలిజబెత్తమ్మ గర్భములో ఉన్న శిశువు బప్తిస్త యోహాను గారు కూడా ఆనందముతో గంతులు వేశాడు. ప్రియా మిత్రులారా, మరియ తల్లి ఎలిజబెత్తమ్మను సందర్శించినప్పుడు ఎలిజబెత్తమ్మ మరియ తల్లితో తెలియజేస్తుంది, ప్రభు పలికిన వాక్కులు నెరవేరునని విశ్వసించిన నీవు ఎంత ధన్యురాలవని. ఎవరెవరైతే ప్రభు యొక్క వాక్కులో విశ్వసిస్తారో అటువంటి వారందరూ కూడా ధన్యతను పొందుకుంటారు. ఇక్కడ మరియమాతను అబ్రహాముతో పోల్చవచ్చు. అబ్రహాము విశ్వాసానికి పితామహుడని పౌలు గారు తెలియజేస్తున్నాడు. ఎందుకంటే అబ్రహాము దేవుని యొక్క మాటలను విశ్వసించాడు. తన వృద్ధాప్యములో దేవుడు తనకు ఒక కుమారుని దయచేస్తానని, తనను ఒక మహాజాతిగా రూపొందిస్తానని దేవుడు తెలియజేసినప్పుడు దేవుని యొక్క మాటను విశ్వసించాడు. ప్రియా మిత్రులారా, నీవు పవిత్రాత్మ వలన గర్భము ధరిస్తావు అని దేవుడు గాబ్రియేలు ద్వారా తెలియజేసినప్పుడు మరియ తల్లికి అర్థం కాకపోయినా సరే అది దేవుని యొక్క సందేశమని విశ్వసించింది. అందుకనే మరియ తల్లి ధన్యురాలైంది. ఎవరెవరైతే దేవుని యొక్క సందేశాన్ని, దేవుని యొక్క వాక్కును విశ్వసిస్తారో అటువంటి వారందరూ కూడా దీవెనలు పొందుకుంటారు, జీవితంలో ధన్యతను పొందుకుంటారు. ప్రియా సహోదరి సహోదరులారా, మరియ తల్లి యొక్క సందర్శనము ఎలిజబెత్తమ్మకు మహాభాగ్యమైంది. ఆమెకు మరియ తల్లి ఎంతో సహాయం చేసింది. మరియా ఏ గృహాన్ని సందర్శించిందో ఆ గృహానికి సహాయం చేసింది. ఎలిజబెత్తమ్మ గృహంలో ప్రవేశించి ఏ విధంగా అయితే ఆమెకు సహాయపడిందో అదే విధముగా కానాపల్లి పెండ్లి విందులో ఆ పెండ్లి వారికి సహాయపడింది. వారికి వచ్చిన కొరతను వారికి తెలియకుండా తీసివేసి వారికి ఎంతో మేలు చేసింది.
అదేవిధముగా మరియ తల్లి ప్రభు యొక్క శిష్యులతో ఉండి ఎడతెగక ప్రార్థన చేసి వారికి ధైర్యాన్ని ఇచ్చింది. వారు పవిత్రాత్మ పొందుకోవటానికి సహాయం చేస్తుంది. మరియ తల్లి మన గృహానికి వస్తే మన గృహానికి కూడా సహాయం చేస్తుంది. అందుచేత మరియ తల్లిని మన గృహాలకు ఆహ్వానించుకోవాలి. మరియ తల్లిని మనం గౌరవించాలి. మరియ తల్లిని మనము ప్రేమించాలి, కొనియాడాలి. ప్రియా సహోదరి సహోదరులారా, యేసు ప్రభు కూడా ఏ గృహాన్ని అయితే సందర్శించాడో ఆ గృహానికి శాంతిని, సంతోషాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదించాడు. యేసు ప్రభు పేతురు గృహాన్ని సందర్శించాడు. పేతురు గృహంలో ప్రవేశించినప్పుడు పేతురు యొక్క అత్త జ్వరముతో మంచం పట్టి ఉన్నదని తెలుసుకుని ఆమెను తాకి స్వస్థపరుస్తున్నాడు. యేసు ప్రభు మార్తా మరియల గృహాన్ని సందర్శించాడు. అనేక సందర్భాల్లో వారి యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించాడు. వారి యొక్క సోదరుడు లాజరు మరణించాడని తెలుసుకుని వారి గృహాన్ని సందర్శించి మరణించిన లాజరును జీవముతో లేపుతున్నాడు. ప్రియా మిత్రులారా, యేసు ప్రభు జక్కే గృహానికి వెళ్ళి నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది అంటున్నాడు. ఈ విధంగా ప్రభు ఎవరెవరి గృహాన్ని అయితే సందర్శించాడో ఆ గృహానికి రక్షణ ప్రసాదించాడు, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదించాడు. ప్రియా మిత్రులారా, ప్రభు మన గృహంలో కూడా ప్రవేశించాలని మనం కోరుకుందాం. యేసు ప్రభు తన శిష్యులు కూడా చెప్తున్నాడు, మీరు ఏ గృహంలో ప్రవేశిస్తారో ఆ గృహానికి తెలియచేయండి, మీకు శాంతి కలుగునుగాక అని తెలియచేయండి అంటున్నాడు. ఈరోజు ప్రభు మనకు కూడా అదే సందేశాన్ని ఇస్తున్నాడు. మీరు ఏ గృహంలో ప్రవేశిస్తారో ఆ గృహంలో ఉన్న వారికి మీకు శాంతి కలుగునుగాక అని పలకండి అంటున్నాడు. మన ద్వారా ఇతరులకు శాంతి చేకూరాలి. మన యొక్క సందర్శనము, మన యొక్క మాటలు, మన యొక్క ప్రవర్తన ఇతరులకు నష్టం కలిగించేవిగా ఉండకూడదు. మన వల్ల ఇతరులకు సహాయమే జరగాలి కానీ నష్టం జరగకూడదు. ప్రియా మిత్రులారా.